నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో పులివెందుల జడ్పీటీసీ ఎన్నిక ప్రతిష్టాత్మకంగా మారింది. రాష్ట్రం సూపంతా పులివెందుల వైపు మళ్ళింది. ఈ నెల 12న పులివెందుల జడ్పీటీసీ ఎన్నిక ఉప ఎన్నిక జరగనుంది. ఈ జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో అధికార పార్టీ అన్ని రకాలుగా అవకాశాలని సద్వినియోగపరుచుకునేలా కూడా ప్రయత్నాలు ముమ్మరం చేసింది. పులివెందుల నియోజకవర్గం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం, వైఎస్ఆర్ కుటుంబానికి సొంత నియోజకవర్గం చెప్పాలి. ప్రస్తుతం పులివెందులకి శాసనసభ్యుడిగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఈ జెడ్పీటీసీ ఎన్నికల్లో అధికారాన్నంతా ఉపయోగించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గంలో జెడ్పీటీసీ ఉప ఎన్నిక పేరుతో టీడీపీ జెండా రెపరెపలాడించాలనేది కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచనగా కనిపిస్తుంది. మరి గత కొద్ది రోజులుగా వైఎస్ఆర్సీపీ పైన దాడులు పరంపర కొనసాగుతుంది పులివెందుల్లో. ఈ పులివెందుల నియోజకవర్గం దశాబ్దాల కొద్దీ వైఎస్ఆర్ కుటుంబానికి సొంత నియోజకవర్గం. గ్రామాలన్నింటిలో మెజారిటీ గ్రామాలన్నీ కూడా వైఎస్ఆర్ కుటుంబానికి అండగా ఉంటాయి. మరి టీడీపీకి ఆశించిన స్థాయిలో గ్రామాల్లో అక్కడక్కడ తప్ప అనుకూలంగా ఉన్న గ్రామాలు చాలా తక్కువ అనేది అక్కడ ఉన్న సమాచారం. మరి ఈ నేపథ్యంలో ఈ నెల 12 జరగనున్న పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలలో ఎట్టి పరిస్థితుల్లో టీడీపీ గెలవాలి అనేది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క రాజకీయ వ్యూహం. ప్రతి గ్రామంలో పోలింగ్ బూతులు ఉంటాయి. ఆ గ్రామంలో వృద్ధులు కానీ, అదేవిధంగా కొంతమంది లేవలేని పరిస్థితులు, అనారోగ్య పరిస్థితులు ఉన్న వాళ్ళు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలనేది రాజ్యాంగం కల్పించిన హక్కు. మరి వాళ్ళకి దగ్గరగా పోలింగ్ కేంద్రాలు ఉండాలి. కానీ కూటమి ఒక కొత్త రాజకీయ వరవడికి శ్రీకారం చుడుతుంది పులివెందుల నియోజకవర్గంలో. జడ్పీటీసీ ఉప ఎన్నికకు సంబంధించి ఎవరు కూడా వైఎస్ఆర్సీపీకి సానుభూతి పరుల సంఖ్య వేలల్లో ఉండడం వల్ల ఆ సానుభూతి పరుల్ని చెల్లా చెదురు చేయడానికి ఆ గ్రామాల్లో ఉన్న పోలింగ్ కేంద్రాలని వేరే వేరే ప్రాంతాలకి తరలించడం, ఓటర్ని కన్ఫ్యూజ్ చేసే పరిస్థితిలో కూటమి ప్రభుత్వం వ్యూహం రూపొందించారనేది ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు గోల పెడుతున్నారు.
మరి వైఎస్ఆర్సీపీ నాయకులు ఇటీవల టీడీపీ నాయకుల చేతిలో గాయపడి ప్రస్తుతం గవర్నర్ని కలిశారు, ఆంధ్రప్రదేశ్ శాసనమండలి చైర్మన్ మోషేన్ రాజు గారిని కలిశారు. ప్రభుత్వాన్ని హెచ్చరించండి, దాడులు ఆపండి, స్వేచ్ఛగా పారదర్శకంగా పులివెందుల్లో జెడ్పీటీసీ ఉప ఎన్నిక జరగాలనేది వైఎస్ఆర్సీపీ నాయకుల విజ్ఞప్తి. కానీ గవర్నర్ గారు ఖచ్చితంగా ప్రభుత్వానికి సూచిస్తామని చెప్పారనేది వైఎస్ఆర్సీపీ నాయకులు బయటకు వచ్చి చెప్తున్నారు. శాసన మండలి చైర్మన్ కూడా దీనిపైన ప్రభుత్వంతో కూడా మాట్లాడి శాంతియుత వాతావరణంలో ఎవరి రాజకీయం వాళ్ళు చేసుకుని ప్రజల తీర్పు ఎలాగుంటే అలా వ్యవహరించాలని కూడా చెప్పే ప్రయత్నం చేస్తారనేది మోషేన్ రాజు గారు చెప్పారనేది వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్తున్నారు. కానీ ఈ గ్రామాల్లో పోలింగ్ కేంద్రాల మార్పు అనేది ఇప్పుడు పెద్ద చర్చకు దారితీస్తుంది పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంలో. మరి ఎట్టి పరిస్థితుల్లో పోలింగ్ కేంద్రాలని ఇదివరకు అసెంబ్లీ ఎన్నికలలో 24లో ఎక్కడైతే పోలింగ్ కేంద్రాలు ఉన్నాయో అక్కడే ఉండాలి, అక్కడ మార్చడానికి వీల్లేదనేది వైఎస్ఆర్సీపీ నాయకుల పట్టుదల. మరి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ కమిషనర్ని కలిశారు, చెప్పారు. కానీ వెళ్ళడం, చెప్పడం, వినడం ఇవన్నీ సహజంగా జరిగే ప్రక్రియ. మరి క్రియారూపంగా వస్తే ఎక్కడ ఏం జరగట్లేదు అనేది వైఎస్ఆర్సీపీ నాయకుల ఆరోపణలు. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే ఇంకా కొద్ది రోజులు, అంటే ఈరోజు 9వ తేదీ, ఇంకా మంగళవారం నాడు జెడ్పీటీసీ పులివెందుల ఉప ఎన్నిక జరగనుంది. ఇంకా 3 రోజులు మాత్రమే ఉంది. ఈ 3 రోజుల్లో ఇంకెన్ని అఘాయిత్యాలు పులివెందుల్లో జరుగుతాయో, ఎన్ని కిడ్నాపులు జరుగుతాయో, ఎన్ని గ్రామాల్లో ఎలాంటి పరిస్థితులు ఉత్పన్నం అవుతాయో అనేది ఆ గ్రామాల్లో ప్రజలు భయం భయంగా ఉన్నారు. పోలింగ్ కేంద్రాలు తరలింపు విధానాన్ని వైఎస్ఆర్సీపీ తీవ్రంగా తప్పుపడుతుంది. ఓటర్ని కనిపించేయాలనే ఏకైక లక్ష్యంతోనే ప్రభుత్వం ఈ వ్యవహారం చేస్తుందనేది వైఎస్ఆర్సీపీ నాయకుల ఆరోపణ. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంలో జెడ్పీటీసీ ఉప ఎన్నిక జరుగుతున్న క్రమంలో పోలింగ్ కేంద్రాలు ఎక్కడికక్కడే ఉండాలి తప్ప మార్చకూడదు. మార్చితే కుట్ర జరుగుతుంది, రాజకీయ కుట్ర. ఓటర్లని కనిపించేయాలి, దొంగ ఓట్లతోనో లేదంటే ఓటర్ని ఓటుకు రానియకుండా వాళ్ళని కన్విన్స్ చేయాలని ఒక కుట్ర కూటమి ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ఈ కుట్రని ఎలక్షన్ కమిషను బద్దలు కొట్టాలి. ఈ కుట్రలు జరిగే తీరుని ఎలక్షన్ కమిషన్ తీవ్రంగా వ్యవహరిస్తూ పోలీస్ యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి ఎక్కడ పోలింగ్ కేంద్రాలు అక్కడే ఉండాలనేది వైఎస్ఆర్సీపీ నాయకులు చేస్తున్న విజ్ఞప్తులు. వీటిని ప్రభుత్వం కానీ ఎలక్షన్ కమిషన్ కానీ పట్టించుకుంటుందా లేదా, లేకపోతే పోలింగ్ కేంద్రాలు మార్పు ఉంటుందా లేదా, మరి అక్కడే కొనసాగుతాయా, ఓటర్ని ఒకవేళ ఓటర్లు అక్కడి నుంచి పంపించే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి అంటున్నారు. ఏదేమైనా పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికలు ఇప్పుడు రాష్ట్రం అంతా కూడా గందరగోళంగా ఆ పులివెందుల వైపే జనం చూస్తున్నారు. పులివెందుల ఎట్టి పరిస్థితుల్లో టీడీపీ గెలవాలని ప్రయత్నం చేస్తున్నప్పటికి కూడా పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీదే విజయం అనేది పులివెందుల నియోజకవర్గంలో స్థానిక ప్రజానికం కానీ ఓటర్లు కానీ చెప్పే ప్రయత్నం బహిరంగంగానే చెప్తున్నారు. ఏదేమైనా పులివెందుల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేయడం అనేది అది ఖచ్చితంగా జరిగి తీరుతుందనేది ఆ నియోజకవర్గ ప్రజలు చెప్తున్నారు. మరి వీటిని అడ్డుకట్టేయడానికి కూటమి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఇంకా 2-3 రోజులు ఎన్ని ప్రయత్నాలు జరుగుతాయి, ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జెల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.